Welcome to Mega nine Agri. వాణిజ్యపరంగా పండించే పండ్లలో దానిమ్మ ముఖ్యమైనది. దానిమ్మలో అత్యంత ఔషధ విలువలుంటాయి. పండ్ల చర్మం, రసం, ఆకులు, వేర్లను అనేక రకాలైన ఆయుర్వేద మందుల తయారీలో ఉపయోగిస్తారు. ఈ పంటను కరువు ప్రాంతాల్లో కూడా విజయవంతంగా సాగు చేయొచ్చు. దానిమ్మ ఎక్కువగా మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, గుజరాత్, రాజస్థాన్ రాష్ట్రాల్లో వాణిజ్యపరంగా సాగు చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఒకటి పాయింట్ ఏడు హెక్టార్లలో దానిమ్మ సాగవుతుంది. ఇరవై ఆరు వేల మెట్రిక్ టన్నుల దిగుబడి ఏటా వస్తుంది. ఎక్కువగా సాగు చేస్తున్న దానిమ్మలో రకాలు ఇప్పుడు తెలుసుకుందాం. దానిమ్మ సాగులో అధిక దిగుబడి సాధించడానికి మనం నాటే రకం చాలా ముఖ్యమైనది. రైతులు ఎంచుకున్న రకాలను బట్టి దిగుబడులు, మార్కెట్ ఆధారపడి ఉంటుంది. అధిక దిగుబడులు ఇచ్చే రకాలు గమనించినట్టయితే గణేష్ రకం. ఈ రకం దానిమ్మ పండ్లు పరిమాణంలో చాలా పెద్దవిగా ఉంటాయి. వీటి తొక్క ఎరుపు, పసుపు రంగు మిశ్రమంలో ఉంటుంది. వీటి గింజలు మృదువుగా గులాబీ రంగులో ఉంటాయి. ఇది మహారాష్ట్రలో ఎక్కువగా వాణిజ్యపరంగా సాగవుతుంది. ఒక చెట్టు నుండి సగటు దిగుబడి ఎనిమిది నుంచి పది కిలోలు ఉంటుంది. అరక్త రకం. ఈ రకం పండ్లు గణేష్ రకం కంటే చిన్నవిగా ఉంటాయి. ఇవి మృదువైన గింజలతో ముదురు ఎరుపు రంగులో ఉంటాయి. మృదుల రకం. ఈ రకంలో గింజలు ముదురు ఎరుపు రంగులో ఉంటాయి. ఇది ఎక్కువగా గణేష్ రకం లక్షణాలను కలిగి ఉంటుంది. భగువ రకం. ఈ రకం కాయలు రెండు వందల యాభై నుంచి మూడు వందల గ్రాముల బరువు కలిగి ఉంటాయి. చర్మం, గింజలు ముదురు గులాబీ రంగులో ఉంటాయి. చర్మం మందంగా ఉంటుంది కాబట్టి ఎక్కువ కాలం నిల్వ చేయొచ్చు. మృదువైన గింజలు కలిగి తీపి ఎక్కువగా కలిగి ఉంటాయి. ఎగుమతికి అనుకూలమైన రకం. కాయలు నూట ఎనభై నుంచి నూట తొంభై రోజుల్లో కోతకొస్తాయి. మస్కత్ రకం. ఈ రకానికి చెందిన పండ్లు గులాబీ రంగు గింజల్ని కలిగి ఉంటాయి. వీటి పైభాగం ఎరుపు రంగును కలిగి ఉంటుంది. పండు సగటు బరువు మూడు వందల నుండి మూడు వందల యాభై గ్రాములుంటుంది. జ్యోతి రకం. బెంగళూరులోని ఐఐహెచ్ఆర్ ఈ రకాన్ని అభివృద్ధి చేసింది. పండ్లు పెద్దగా ముదురు రంగుతో ఆకర్షణీయంగా ఉంటాయి. విత్తనాలు అధిక రసంతో చాలా మృదువుగా ఉంటాయి. ఈ రకంలోని పండ్లు చెట్ల కొమ్మల మధ్య ఉండటం వల్ల ఎండని తట్టుకుంటాయి. రూబీ రకం. ఈ రకాన్ని కూడా బెంగళూరులోని ఐఐహెచ్ఆర్ అభివృద్ధి చేసింది. ఈ రకానికి చెందిన పై తొక్క ఎరుపు గోధుమ రంగులో ఉంటుంది. ఎరుపు రంగును కలిగి ఉన్న ఆకుపచ్చ గీతలు ఉంటాయి. పండు రెండు వందల డెబ్బై గ్రాముల బరువు ఉంటుంది. సగటు దిగుబడి హెక్టారుకు పదహారు నుంచి పద్దెనిమిది టన్నులు వస్తుంది. దోల్కా రకం. పండు పరిమాణంలో చాలా పెద్దవి. ఈ రకాన్ని ముఖ్యంగా గుజరాత్లో ఎక్కువగా సాగు చేస్తుంటారు. పూలే భగువ రకం. ఇది మహారాష్ట్ర యూబీకేబీ రాహూరి నుండి విడుదలైన కొత్త రకం. కాయలు మధ్యస్థ సైజులో ఉండి నునుపైన చర్మంతో ముదురు ఎరుపు రంగులో ఉంటాయి. గింజలు గులాబీ రంగులో ఉంటాయి. ఇక విత్తనాలు మృదువుగా ఉంటాయి. ఈ కాయలు నూట డెబ్బై ఐదు రోజుల్లో కోతకు వస్తాయి. ఎగుమతికి ఇది కూడా అనుకూలమైన రకం.